ఏం చేస్తున్నావు అమ్మా?
బజ్జీలు వచ్చానమ్మా.
ఏంటి అరటికాయలు అన్నీ పెట్టినావు, కూరగాయలు కాయలు అందుకు?
రమే నువ్వేజురా వీడియో తీస్తున్నావా?
ఏచ్చా.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు అయితే వచ్చేసి బజ్జీలు వేద్దాం అనుకుంటున్నా.
హాయ్ ఫ్రెండ్స్, మా మమ్మీ అయితే పండ్లతో కూడా వేస్తుంటుంది, యాపిల్ కాయలతో, బనానాతో. ఈ వెరైటీ వంటలు ఏందో నాకే అర్థం కాదు తల్లి.
కాలం వాళ్ళకి ఏమర్థం అవుతుంది ఫ్రెండ్స్, ఈ కాలం కొద్దీ ఏదో ఒకటి మంచిగా చేసిస్తుంటే వాళ్ళకి బయట ఫుడ్ అయితే చాలా ఇష్టంగా తింటారనమాట.
బయట భలే టేస్ట్గా ఉంటుంది, ఇంట్లోనే ఏం బాగుండదు, ఆయిల్ ఎక్కువ ఉంటుంది.
నీ అటాడు చెప్పాలా
చెప్తానులేమ్మా.
మే, నువ్వు తలకాయ తినొద్దు మే తల్లి.
యా పక్క తిన్నే
అమ్మా నేను నీతో కౌంటర్ వేయలేను,
కౌంటరా? ఏంది మాది?
నేను చెప్పలేనులేమ్మా.
ఏమ్మా మాటలు రావమ్మా?
T R O N E counter. తిన్ని
అవునా,
counter. T R O I N E counter.
బయట ఫుడ్ ఎక్కువ తినకూడదు నాన్న.
అది తింటే హెల్త్ ఇష్యూస్ వచ్చాయి, కానీ అదే టేస్ట్గా ఉంటుంది.
అవు మంచిది కాదు తినడం. పక్కకు తిననా
ఆరోగ్యమే మహాభాగ్యం.
మళ్ళా తిన నువ్వేనా?
అప్పుడప్పుడు చెప్తా ఉండాలా.
అయ్యయ్యో మీరు పక్కకు పోలి.
రవ్వ పాయసం చేసినావా బజ్జీలతో?
కాదులేమా,
మళ్ళీ ఏదానికి మా బియ్యం అన్నీ మిక్సీకి కొట్టి పెట్టినావు?
ఎట్టోలేమా, నేను వేచ్చంట చేతనైన కాడికి చూచాడు.
నేనేచ్చా కదా మా కరెక్ట్గా.
అబ్బా నీ వంట తింటే కానీ ఏదో మరుస రోజు నేను వండే
వేయాక మా పరక పరక ఉంటుందేమో.
అరసద్దుమా.
ఈరోజు రవ్వ పాయసం కన్ఫర్మ్.
రవ్వ పాయసం చేయలే, ఏం చేయలేదులే మే తల్లి.
మళ్ళీ బియ్యం పిండి ఎందుకు వేసినావుమా?
నువ్వన్నా చేయి, నేనన్నా చూచా, నేనన్నా చేస్తా, నువ్వన్నా చూడు.
నేనే వేచ్చా, నువ్వే చూడు.
నీ వంట తింటే నేను అంతే.
మళ్ళా నువ్వే పోయినావు కాదు.
ఉమ్మి వీడియో తీయమన్నా కానీ ఇట్లా సతాయిమన్నా చిన్ని
వీడ తీయమనిలే, నేను చెప్పినాక నువ్వు తీర్చను.
ఏమోలే
రావాలి వషిత
సోలాపొడి ఎక్కువ తెచ్చాను, గ్యాస్ ట్రబుల్ రాదా?
ఈడు వరకు రావాలా?
రాదులే తల్లి, తలకాయ తినాకే స్వామి.
ఉప్పే ఎక్కువ వేయక తినలేరు మళ్ళా.
లేదులే తక్కువే వేచాలి.
ఈడు వరకు రా.
ఎందుకు మంట?
నువ్వు నా వంటను నువ్వు చెడగొట్టేచ్చావు.
ఏ నువ్వు చెడగొడుతున్నావు వంటలన్నీ, బియ్యం పిండి సోలా పొడి అన్నీ వేసుకుంటా.
అమ్మ నీటి చేస్తాను చూడక.
నేను చూడను.
ఒక
ఏమో పాయసం అయిపోయిందా?
పాసం కాదులే తల్లి.
పాయసం కాదక్క.
ఈరోజు అయితే బజ్జీలు వేద్దాం అనుకుంటున్నా. మా ఆయన అయితే ఏదైనా తినేకి చేయవా అని అడిగిండు.
బజ్జీలు కాదు ఫ్రెండ్స్, రవ్వ పాయసం.
చూసారా, నేను ఏదో చేస్తుంటే వీళ్ళు ఏదో ఎక్కిరిస్తుండ్రు అన్నమాట ఈరోజు నన్ను.
ఎక్కిరించుడని నిజమే కదా చెప్తుంది.
కరెక్టేలేమ్మా,
బా నీళ్ళ నీళ్ళు అయిపోయి ఇంకా
కాదులేమ్మా,
బిందె నీళ్ళు పోయేమో సరిపోతుంది.
బిందె పోసి నీ ముఖం మీద పోచ్చా.
మా బజ్జీలు చేయమన్నారు, మా నీళ్ళ పాయసం చేయమన్నారు దాన్ని అంతా.
మే నా తలకాయ తినాకు మే.
అక్క, అమ్మ చేసి చూస్తావా?
యా పక్క తిన్నామా
చూడవా అక్క?
చూడ.
చూడవా అక్క?
ఏం చేయాలమ్మా, అక్క కొవ్వు పట్టింది.
కొవ్వా ఎట్లాంటిది మాది
తెలీదా అక్క?
తెలీదు. నేను తీర్చదేమా జూడి ఎట్ట తీర్చున్నావు?
ఏం వద్దులే, నేను మంచిగానే తీస్తాలేమ్మా.
అమ్మ నీట్గానే తీస్తానులే అక్క, కదమ్మా? గట్టిగా ఉంది కొంచెం అట్టిపండు కదమ్మా?
అట్టి పండు కాదు మాటికే
కారం పొడి వేయవమ్మా బజ్జీలలో?
అట్టిపండు.
వేచ్చా వేచ్చమ్మా, నీ అరుపుకు అన్నీ మర్చిపోయి సచ్చనా నేను.
అమ్మ ఏ చదువులే అమ్మ చేసి చూస్తాను అక్క, ఎటు చేస్తుందో.
చూసి ఊరుకుంటే సరిపోదు, చేసి చూడాలా.
చూడు మలహరింది ఎంత బాగా మాట్లాడుతుందో చూడు. హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు, సబ్స్క్రైబ్ చేసుకోండి,
హాయ్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you.
Thank you.
బాగానే ఉండాలిలేండి. వంట అంత చెడగొడతారు తల్లి ఈరోజు.
నువ్వే చెడగొట్టేది, ఎవ్వలే,
ఎట్ట తినాలో ఏమో. నేనేం చెడగొట్టాను బా,
నువ్వే చెడగొట్టేది.
నేను తీయను అన్నే. తోలు మా దానికి.
తీసినాలేమ్మా.
అది ఏంది మటుంది మళ్ళా
అదంతలే అక్క, గ్రీన్ వచ్చాను, గ్రీన్ అరటి పండ్లు కదా అవి, అరటికాయలు కదా.
అంతలా కూర్చున్న తినడానికే పడేదానికమ్మా.
మీ ఏం కాదులే, మే తింటే తిను, లేకపోతే నేను నా మూడు తింటాం, మీరు గమ్మున ఉండండి.
అంతే.
మీ ఇద్దరు తినేకి మాకెందుకు ఇంత? వీడియో కూడా తీయను నేను.
మే కొంచెంసేపు పడుతుంది.
మేము తింటాం అందరం. నువ్వు తినాకు, నేను మా నాయన తింటాం.
సరే.
మాకొక్కరికి పక్కనేసి.
అమ్మలకు అమ్మకు
ఉతికినేదే.
అమ్మకు ఒక్కదానికిలే.
అన్ని అమ్మకు ఒక్కదానికి కదమ్మా? యా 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 తొందరగా అయిపోతుంది అమ్మ ఇదైతే,
నూనె బాగానే కాగబెట్టినావేమా. ఏమైపోదు బా, ఏందో
లేట్ అయిపోతుంది అక్క, తొందరగా అయిపోతుంది కదా. ఇది ఇది స్పీడ్ అయిపోతే ఇటు చక్క.
ఇట్ట పెట్టు సుప్రి.
ముందు కారం బేమ్మా అంటే ఒక్క మాటమా.
మా మర్చిపోయినా లేమ్మా తల్లి.
ఎప్పుడు మర్చిపోవి, ఈరోజు ఎందుకు మర్చిపోయినావమ్మా?
అమ్మ మర్చి
అంతేలే ఒక్కోసారి.
ఒక్కొక్కసారి అమ్మ అట్టి అంటారు కదా.
నువ్వు కూడా అట్నే చేస్తావులే. అది తీసి పెట్టుమా.
తెచ్చా.
నేను చేస్తాదమ్మా.
నువ్వు చేస్తావు.
గలీజ్ బిజీ చేస్తాడు అక్క అయితే గలీజ్ చేస్తాడు.
అవులే, టేస్ట్ చేస్తా,
ఎందుకమే చిన్నపిల్లలతో కొట్టాడతావు?
నేనే టేస్ట్ చేస్తా.
నేను ఒకటి చేసేది వాళ్ళు
లెగ్ పీసులు తెచ్చినావమ్మా?
కాదు, బజ్జీలు అటుకే బజ్జీలు వేసాను.
ఏందయ్యి మళ్ళీ చక్కగా వచ్చినాయి.
అంటే
చక్కగా వచ్చి చక్కగా రా సొట్టలు వచ్చాయమే.
కొందరు బిల్లలు బిల్లలు వచ్చారు.
మే నిన్ను తీపిచ్చే బదులు అమ్మి తీసింటే బాగా నేను మే.
అవి మీకు సరిగ్గా రాదమ్మా.
వచ్చే వచ్చే
రాదు. ఏంది బోధినేదే?
బా షార్ట్ వీడియో తీసుకో ఒకటి.
అరటికాయలు పోయి మళ్ళీ పచ్చిమిరపకాయలు తెచ్చినాయి.
అయితే బా బాగుంటుంది.
మే పక్క వాళ్ళు మీరు ఇట్ట పెట్టు సుప్రియ.
ఏంది మాది?
మే ఏందైంది నీకు కానరాలే?
పచ్చిమిరపకాయలు కూడా ఇంత వెరైటీగా వచ్చారా?
వేస్తారు
రెండు చీలికలు చేసి
వేస్తారు.
ఏంది వేసే? ఏందో తల్లి వెరైటీ వంటలన్నీ చేస్తున్నావు ఇంట్లో.
అమ్మ బాగానే చేస్తాను చూడకోకుండా
బెచ్చే తెలుస్తుంది.
ఇప్పుడే వచ్చా, రేపటి నుంచి నేనే వంటలు చేస్తా.
నేను
చిట్టపట్ట చిట్టపట్ట అంటున్నాయి, ముఖాల మీద పడితేమా.
ఏం పడవలే అక్క.
పడవలేమే పడవలేమే.
నీకు పడితే తెలుస్తుంది. ఎక్కువ ఎగిరే ఆకుమా, పైన టెర్రస్ కతుక్కుంటాయేమో.
లేదులేమే, నీకు చేసి పెడతా అంటే కళ్ళు కానరాకుండా మాట్లాడుతున్నావు.
కళ్ళు ఆండ్రాలే అక్కకు కదమ్మా.
కళ్ళు కానీ రాకుంటే వీడియోలు ఎటో చూపించంటామా?
అమ్మా అక్క కళ్ళు ఆండ్రాలే కదమ్మా.
అవునా?
నీకు బాగా కనిపించండి, సైడ్ రాకుండా సార్లే.
అలా చెప్తా ఉంటాయి.
మాది ఏంది ఎర్రగా ఉంది టమోటా లాగా.
పండు మారిందిలే మే కొద్దిగా.
పండు మారిందట.
ఆననా తొందరగా వే, మా టేస్ట్ చూద్దాం. బాబ్బా
అండి
ముఖం మీద పడితే అప్పుడు తెలుస్తుంది.
సుప్రి
ఏమ్మా ఎన్ని రకాలు తెచ్చావమ్మా? తినడానికి మేము ఉండాలి కదమ్మా.
నువ్వు తింటే తిను, లేకపోతే ఇలా పిల్లలు తింటారులే. ఏమి నీకోసం ఎచ్చనా?
మేము మేమైనా అన్ని పక్కింటాం.
పిల్లలైనా ఎట్ట తింటారమ్మా? అట్ట అట్ట తెచ్చు. ఎన్ని రకాలు తెచ్చావు అయినా?
అమ్మ ఏ అక్క చూసుకోక ముందు
ఎన్నో కొన్ని రకాలు.
ఏంది చూడాలా?
నువ్వు చూడు.
అదే టేస్ట్ చేయడానికి టైం అవుతుంది,
ఆ అక్క నుంచి అమ్మ ఏస్తుంది కదా
నేను ఆగలేను.
చూడు అక్క.
ఏం చేయాలి నాన్న?
ఏమో ఇప్పుడన్నా ఇంకా అయిపోయిందా అయిపోలేదా?
అయిపోయినాయమ్మా.
అయిపోయినాయి అక్క.
ఏంటి మా గోలుగుండ్లా ఎట్టా?
కాదులే మే తల్లి.
అక్క ఏందో ఏందో ఒకటి చె- చెప్తానే ఉంటది.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మిరపకాయ బజ్జీలు, అటి అటికాయ బజ్జీలు, అలాగే ఉల్లిపాయ పకోడా అనమాట. ఇవన్నీ చేశాను. చూసారు కదా మా పిల్లలు ఎలా గొడవ పడుతుండ్రో నాతో, అయినా కూడా నేను వాళ్ళందరికీ ప్రేమగా మంచిగా చేసి పెట్టాను అనమాట. ఏ అడవి ఏ
ఒకటి ఏమో. ఏ.
ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మన వీడియోస్ మీ వరకు అయితే వస్తాయి. Thank you so much friends, bye.
Bye friends. మా అమ్మతో కలిపి బజ్జీలు ఎవరికెవరికి ఇష్టం కామెంట్ అయితే చేయండి.